హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ ధనస్సు రాశి వారికి అయితే శివరాత్రి రోజున, అంటే ఈ రోజున బుధవారం రోజున రాత్రి 7 గంటల తర్వాత మీరు ఈ జేబులో ఈ నెంబర్ రాసి పెట్టుకుంటే చాలు, మీకు శివుడి యొక్క అనుగ్రహం కలిగి మీ కష్టాలన్నీ తీరిపోతాయి. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 7989601691. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే 24 గంటల పరిష్కారం అయితే లభించును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ ధనస్సు రాశి వారికి ఈ రోజున రాత్రి 7 గంటల తర్వాత ఏ నెంబర్ రాసి పెట్టుకుంటే శివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అంటే వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ రాశి వారి జాతకులు మీ యొక్క అన్ని పనులు కూడా ఉప్పందుకుంటాయి. ఇప్పటి వరకు నత్తనడక సాగిన పనులు కూడా ఒక్కసారిగా మీకు ఆ పనులు త్వరిత గతిన అయిపోవడం చూసి మీ అదృష్టాన్ని మీరే నమ్మలేకపోతారు. అంత బాగా ఈ రోజున మీకు పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే మీకు ఈ రోజున ఈ నెంబర్ రాసి పెట్టుకోవడం వల్ల మీ జీవితంలో అయితే అద్భుతాలు అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఈరోజు కొంతమంది పిల్లల భవిష్యత్తు గురించి కాస్త అయితే ఆందోళన అయితే చెందుతారు. కుటుంబానికి సమయం ఇవ్వకుండా వృత్తిపరమైన పని మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో ప్రైవేట్ క్షణాలు గడిపినప్పుడు మీ యొక్క భాగస్వామి మిమ్మల్ని ప్రేమలో తుంచే ఈరోజు ఏదైనా ఆసక్తి సంబంధించిన విషయంలో మీరు విజయాన్ని అయితే సాధిస్తారు. ఈరోజు ప్రారంభంలో వ్యాపారం సందడి ఉప్పొందుకుంటుంది. కానీ మీకు కొన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా మారిపోతాయి. ఇక ఈ ధనస్సు రాశి వారైతే ఈ రోజున అంటే శివరాత్రి రోజున ఈ ధనస్సు రాశి వారు రాత్రి 7 గంటల తర్వాత ఈ యొక్క నెంబర్ రాసి పెట్టుకోండి. అంటే ఏ నెంబర్ ఎలా రాయాలి అనుకుంటున్నారా? అయితే ఒక తెల్ల కాగితాన్ని తీసుకోండి. దాన్ని తీసుకొని మీ పూజా గదిలో తీసుకెళ్ళి ఇకపోతే ఆ పేపర్ మీద మీరు ఏం చేయాలంటే 4 మూలల గంధం బొట్లు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఓం నమః శివాయ అని రాయండి. ఇలా రాసిన తర్వాత 999 అనే అంకెలను రాయండి. ఇలా ధనస్సు రాశి వారు ఎవరైనా సరే, స్త్రీలు కానీ పురుషులు కానీ ఇలా రాసి ఆ శివుని యొక్క పాదాల దగ్గర పెట్టండి. అలా పెట్టి కొంచెం పసుపు, కుంకుమ, ఒక పుష్పము, కొన్ని అక్షంతలు వేసి మీ యొక్క నమస్కారం చేసుకోండి. అంటే మేము ఇప్పటివరకే కష్టాలన్నీ బాగా గట్టెక్కుతలేము, మా కష్టాలన్నీ తీరిపోవాలని, మాకు డబ్బు సమస్యలు ఉన్నాయని, మీకు ఏ సమస్యలు అయితే ఉన్నాయని ఆ భోలాశంకరుడికి చెప్పుకోవడం వల్ల ఆ భోలాశంకరుడు మీకు వరాలను కురిపిస్తాడు. కనుక ఆ భోలాశంకరుడికి మీ యొక్క సమస్యలను చెప్పుకొని ఆ పేపర్ని మీరు తీసుకొని మీ బ్యాగులో కానీ, పర్సులో కానీ, లేదా బీరువాలో కానీ, లేదా ఆడవాళ్ళైతే హ్యాండ్ బ్యాగులో కానీ, ఇలా ఎక్కడైనా సరే ఆ పేపర్ అనేది మీరు దాచిపెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. డబ్బు అనేది కూడా విపరీతంగా వస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కనుక ఈ ధనస్సు రాశి వారు రాత్రి 7 గంటల తర్వాతనే ఈ నెంబర్ రాసి అయితే జేబులో కానీ, పర్సులో కానీ, ఇంట్లో ఎక్కడైనా శుభ్రమైన ప్రదేశంలో అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీ జీవితం అనేది మారిపోతుంది. మీరే నమ్మలేకుండా అంత ఎదిగిపోతారు. కనుక మీ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. కనుక ఎవరైనా సరే ధనస్సు రాశి వారికి సంబంధించిన వాళ్ళు స్త్రీలు కానీ, పురుషులు కానీ, విద్యార్థులు కానీ, ఇలా ఎవరైనా సరే ఈ నెంబర్ రాసి పెట్టుకోండి. మీ జీవితం అనేది అద్భుతంగా మారడం అనేది ఖాయం.